Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం రాత్రా పగల అనే కథ చెప్పుకుందాం. ఐదారు వందల సంవత్సరాల కిందట ఓరుగల్లు పట్టణ సమీపంలో వరాహగిరి అనే చిన్న పల్లె ఒకటి ఉండేది. ఆ పల్లెలో కడుబీదవాడైన ఒక కమ్మరి ఉండేవాడు. ఊహ తెలిసినప్పటి నుంచి అతను ఆ వృత్తిలో ఉన్నప్పటికీ కూడబెట్టిన ధనం అంటూ ఏమీ లేదు. ఆ కమ్మరికి తన ఈ దీనస్థితిని గురించి ఆలోచించినప్పుడల్లా ఎంతో భయం కలుగుతూ ఉండేది. అయ్యో, నేను ముసలివాణ్ణైపోతున్నానే, ఒకవేళ పని చేయలేని స్థితి వస్తే ఇక బతకడం ఎలా అని దిగులు పడుతూ ఉండేవాడు. ఒకనాడు ఇలాంటి తలపులతోనే బాధపడుతూ అతను ఓరుగల్లుకు పని మీద బయలుదేరాడు. భుజం మీద అన్నం మూట, చేతిలో ఒక పాత వంకర కర్ర. ఈ వేషంతో అతను ఓరుగల్లుకు సమీపంలో ఉన్న ఒక వంతెనను దాటుతున్నాడు. అదే సమయంలో వంతెనకు అటువైపు నుంచి వస్తున్న ఒక పండితుడు అతనికి తారసపడ్డాడు. కమ్మరి చేతిలో ఉన్న వంకరి కర్ర కంటపడేసరికి పండితుడు ఎంతగానో ఆశ్చర్యపోయాడు. కానీ దాన్ని కప్పిపుచ్చుతూ, మీది ఏ ఊరు అని నవ్వుతూ అడిగాడు పండితుడు. అందుకు కమ్మరి తను నివసిస్తూ ఉన్నది వరాహగిరి అనే ఒక చిన్న పల్లె అని తెలియపరిచాడు. పండితుడు కాస్త తటపటాయించి కమ్మరి చేతిలో ఉన్న వంకర కర్రను అడిగి తీసుకుని పరీక్షగా చూశాడు. కమ్మరికి పండితుడి ప్రవర్తన ఆశ్చర్యం కలిగించింది. తాను పది పదిహేను సంవత్సరాల నుంచి చేతిలో పట్టుకుని తిరుగుతున్న వంకర కర్రని ఈ మనిషి వింతగా చూస్తున్నాడే అని అనుకున్నాడు. పండితుడు కర్రని తిరిగి కమ్మరికి ఇచ్చివేశాడు. ముసలాయన, నువ్వు ఎలాంటి వాడివో నాకు తెలియదు, కానీ నిన్ను నమ్మి మనిద్దరికీ మేలు చేసే ఒక రహస్యం చెప్తాను. అది విని నేను చెప్పినట్టు చేసావంటే మనిద్దరం లక్షాధికారులం అవుతాం అన్నాడు. కమ్మరికి పండితుడి ఈ మాటల ధోరణి ఏమాత్రం అర్థం కాలేదు. తన చేతనున్న తెల్లనేరేడు వంకరకర్రలో లక్షలు విలువ చేసే మహత్తు ఏముందా అనుకున్నాడు. అయ్యా, మీరనేదేంటో నాకు అస్సలు తెలియడం లేదు. ఇది మా పల్లె పక్క ఉన్న వాగు ఒడ్డునే పెరిగిన తెల్లనేరేడు చెట్టు కర్ర. నా డబ్బులిస్తే మా పల్లె కుర్రవాడు ఎవ్వడైనా మీకు ఇంతకంటే నిటారుగా ఉన్న కర్రని కొనిపెడతాడు అన్నాడు కమ్మరి. అప్పుడు పండితుడు కమ్మరి చేయి పట్టుకొని వంతెన మీద నుంచి పక్కకి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళాక ఇలా చెప్పడం మొదలుపెట్టాడు.
నేను ఈ ఓరుగల్లు పట్టణ విద్యాలయంలో ఉపాధ్యాయుణ్ణి. ఈ కర్రను ఏ చెట్టు నుంచి కొట్టావో ఆ చెట్టును నువ్వు గుర్తుపెట్టుకోవడం నిజంగా మన అదృష్టం అనే చెప్పాలి. ఎందుకంటే తెల్లనేరేడు చెట్లు ఈ ప్రాంతంలో లేవు. ఆ వాగు పక్కనే ఉన్న తెల్లనేరేడు అనేసరికి నాకు రహస్యం తెలిసిపోయింది. ఆ చెట్టు మొదట్లో అక్రమ్ ఖాన్ ఖజానా అంతా పాతిపెట్టబడి ఉంది. గుట్టు చప్పుడుగా ఆ ధనాన్ని మనం మోయగలిగితే దాన్ని ఎత్తుకుపోవచ్చు అన్నాడు. అక్రమ్ ఖాన్ ఖజానా అన్నమాట వినేసరికి కమ్మరికి తన చిన్ననాటి సంగతులు గుర్తుకు వచ్చాయి. అక్రమ్ ఖాన్ అప్పటికి వంద సంవత్సరాల కిందట ఆ ప్రాంతాల్లో పేరు మోసిన బందిపోటు దొంగ. ఆనాటి అరాచక స్థితిలో అతను ఊళ్ళ మీద పడి దోచుకున్నాడని, ఆ ధనమంతా ఎక్కడో దాచిపెట్టాడని, ఆ దాచిన ప్రదేశం ఇప్పటికీ ఎవరికీ తెలియదని చాలామంది నమ్మకం. కమ్మరికి ఈ సంగతులన్నీ గుర్తొచ్చేసరికి పండితుడు చెప్పిన దాంట్లో నిజం ఉండవచ్చును అని అనుకున్నాడు. ఈ విధంగానైనా పేదరికం పోయి భాగ్యవంతుడు కావచ్చును కదా అనే ఆశ కలిగింది. ఇంకే, పండితుడికి తెల్లనేరేడు చెట్టు చూపేందుకు అంగీకరించాడు. ఇద్దరూ కలిసి సూర్యాస్తమయానికల్లా వరాహగిరి పల్లె పక్కన ఉన్న వాగు వద్దకు చేరారు. ఆ వాగు అంచునే తెల్లనేరేడు చెట్టు కనిపించింది. బాగా చీకటి పడే వరకు ఆగి కమ్మరి ఇంటికి వెళ్ళి తెచ్చిన పారా పలుగులతో ఆ చెట్టు మొదట్లో తవ్వడం మొదలుపెట్టారు. దాదాపు ఒక గజం లోతు తవ్వేసరికి వాళ్ళకి ఒక పెద్ద బండ కనిపించింది. ఇద్దరూ దాన్ని బలంగా పట్టుకొని ఎత్తి పక్కన పెట్టారు. అక్కడ ఆ బండ కింద వాళ్లకు పెద్ద సొరంగం కనిపించింది. కాగడా వెలిగించుకుని ఇద్దరూ ఆ సొరంగం వెంట కొంత దూరం నడిచారు. ఒక చోట వేలాడుతూ ఉన్న పెద్ద గంట పడింది కనబడింది. ఆ దాపులనే నేల మీద చల్లా చెదురుగా పడి ఉన్న బంగారు నగలు, ధాన్యాలు, నాణ్యాలు కనిపించాయి. అంత ధనం కంటపడేసరికి కమ్మరికి ఎక్కడలేని ఆతృత కలిగింది. అటూ ఇటూ పరిగెడుతూ వెంట తెచ్చుకున్న గోతాంలో బంగారు నాణేలు, నగలు వేసుకోసాగాడు. ఆ హడావిడిలో అతని తల అక్కడ వేలాడుతూ ఉన్న గంటకు తగిలింది. వెంటనే ఆ గంట కంగుమని మోగింది. ఆ వెంటనే గోడ పక్కన ఉన్న నీడలో నుంచి ఒక భయంకరాకారుడు కళ్ళు మూసుకుంటూ, ఇది రాత్రా పగలా అని గర్జించాడు. ఇది పట్టపగలు, ఇంకా రాత్రి కాలేదు అని తొణక్కుండా పండితుడు జవాబిచ్చాడు. మరుక్షణంలోనే ఆ భయంకరాకారుడు గోడ పక్కన నీడలో పడుకుని కళ్ళు మూసుకున్నాడు. దీంతో కమ్మరికి హడలెత్తిపోయింది.
ఈ సొరంగంలోని ధనరాశుల్ని ఒకరు కంటికి రెప్పలా కాపలా కాస్తున్నారని అప్పటికి గాని అతనికి అవగాహన కాలేదు. వీడెవడు? ఆ నిప్పులు చెరిగే కళ్ళు, చేతిలోని కత్తి, నాకు చాలా భయంగా ఉంది అన్నాడు కమ్మరి. అందుకు పండితుడు, నీకేం భయం లేదు. ఆ వేలాడుతున్న గంటని మాత్రం తాకకుండా నీకు కావలసిన వెండి బంగారాలు గోతంలో వేసుకో. నువ్వు ఒకవేళ గంటకు తగిలి శబ్దం అయితే నేనిచ్చిన జవాబే ఇవ్వు అన్నాడు. తర్వాత అరగంట కల్లా ఏ ప్రమాదం లేకుండా ఇద్దరూ వెంట తెచ్చుకున్న గోతాల్లో వెండి బంగారాలు నింపుకొని సొరంగం నుంచి బయటికి వచ్చారు. ఆ చెట్టు మొదట్లో తవ్వి తీసిన బండని యథాస్థానంలో ఉంచి మన్ను కప్పారు. పండితుడు ఓరుగల్లుకు కమ్మరి ఇంటికి వెళ్ళిపోయారు. నాలుగైదు నెలలు గడిచిపోయాయి. కమ్మరి తను తెచ్చుకున్న ధనంతో చక్కటి భవనం నిర్మించుకున్నాడు. సేవకుల్ని నియమించుకున్నాడు. కాలు కింద పెట్టే అవసరం లేకుండా అన్ని సుఖాలని అనుభవిస్తున్నాడు. అయినా అతనికి ఏమాత్రం తృప్తి లేదు. ఎంత డబ్బు ఉంటేనే ఓరుగల్లు ప్రభువుకు ఉన్న ధనంలో నాదేపాటి, ఆయనకున్న అధికారం నాకెక్కడిది అనుకోసాగాడు. కమ్మరికి క్రమంగా దురాలోచనలు ఎక్కువయ్యాయి. అక్రమ్ ఖాన్ ఖజానాలో మిగిలి ఉన్న బంగారం వెండిని ఇంటికి చేరవేయాలనుకున్నాడు. ఒకనాటి రాత్రి మళ్లీ పలుగు పారా తీసుకుని ఆ ప్రదేశానికి వెళ్ళాడు. చెట్టు మొదట్లో కనిపించిన బండని పక్కకి ఈడ్చి సొరంగంలో ప్రవేశించాడు. గుండె బితుకు బితుకుమంటున్న దురాశ కొద్దీ అతను ఆ సొరంగంలో ముందుకు నడవసాగాడు. చిట్ట చివరికి ధనరాశులు ఉన్న స్థలాన్ని చేరుకున్నాడు. ఎక్కడ ఉన్న ధనరాశులు అక్కడే ఏమాత్రం చెల్లు చెక్కు చెదరకుండా ఉన్నాయి. నయం, ఈ ఒర్రు ఓరుగల్లతను మళ్ళీ వచ్చి ఎత్తుకుపోయాడు కాదు అని మనసులో అనుకున్నాడు. తాను వెంట తెచ్చుకున్న గోతాంలో నగలు నాణ్యాలు నింపడం మొదలుపెట్టాడు. అయితే ఆ హడావిడిలో కమ్మరి గంట మాటే మర్చిపోయాడు. ఆ చీకటిలో ఆ గంట అతని తలకు మళ్లీ తగిలి కంగుమని మోగింది. ఈసారి గంట మోగేసరికి కమ్మరికి గుండె ఆగినంత పనైంది. అంతవరకు గోతంలో నింపుకున్న వెండి బంగారాలతో బయటికి వెళ్ళిపోదామని అనుకున్నాడు. అలానే అనుకుని వెండి బంగారాలతో నిండి ఉన్న గోతాంను ఎత్తుకొని అటుకేసి పరిగెత్తబోయేంతలో గోడ నీడలో కునుకు తీస్తున్న భయంకరాకారుడు మళ్లీ నిద్రలేచి ఇటు పక్కకు వచ్చాడు. కళ్ళు నులుముకుంటూ ముందుకు వచ్చి, ఇది రాత్రా పగలా అని గర్జించి ప్రశ్నించాడు. కమ్మరికి హడలెత్తింది ఒక్కసారిగా. పండితుడు చెప్పిన మాటలన్నీ మరపుకు వెళ్ళిపోయాయి. గజిబిజి పడి, అయ్యో ఇది రాత్రే అని అనేశాడు. అలా అని అనకముందే ఆ భయంకరాకారుడు ముందుకు ఉరికి కమ్మరిని ఒడిసి పట్టుకున్నాడు. కమ్మరి విడిపించుకునేందుకు గింజుకున్న ఆ భయంకరుడి గుప్పెట పట్టు సడలలేదు. చేసేది లేక ఆ కమ్మరి నిలువుగుడ్లు వేసి ఊరుకున్నాడు.
కాసేపటికి ఆ భయంకరుడు, అక్రమ్ ఖాన్ దోపిడీ ధనాన్ని నువ్వు దోపిడీ చేస్తున్నావన్నమాట. నలభై ఏళ్ల పైనుంచి నేను దీనికి కాపలా కాస్తున్నాను. నా తర్వాత ఎవడ్రా దీనికి రక్షకుడు అని చూస్తున్నాను. భలే వాడివి దొరికావు అంటూ ఆ కమ్మరి చేతికి గొలుసులు బంధించి గోడకు ఉన్న ఇనప కమ్మికి తగిలించాడు. ఇక ఆనాటి నుంచి అక్రమ్ ఖాన్ ఖజానా కావలి పని ఈ కమ్మరికి తగులుకుంది. తన దురాశ వల్లే కదా ఈ దుస్థితి కలిగింది అనుకుని వాపోయేవాడు కమ్మరి. చుట్టూ అంతులేని ధనం ఉన్నా అనుభవించే యోగ్యత మాత్రం అతను తన దురాశ కారణంగా పోగొట్టుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.